ఈరోజు మనకు బెడ్రూమ్లోకి వీధి చూపు ప్లస్ ఇక్కడ మనం దూరంగా చూస్తే కనుక ఇక్కడ సమాధులు అనమాట. ఇది అవతల కనిపించే సమాధులు అన్నట్టు. సో ఇవి కనిపిస్తున్న బెడ్రూమ్ అన్నట్టు ఇది. ఇక్కడ కూర్చుంటే మనకు బెడ్రూమ్లో కనిపించే వాతావరణం ఎలాంటిదంటే అంతా కూడా ఇటు వచ్చేసి ఏంటంటే మనకు ఒక వీధి చూపు కనిపిస్తుంటుంది. అంటే వీధిలోకి వచ్చిపోయే వాళ్ళని గమనించడం, తర్వాత ఇది ఒకటి కంప్లీట్ బెడ్రూమ్లోకి రావడం. తర్వాత మీరు ఇక్కడ నుంచి చూస్తే చూడండి, ఇక్కడ అంటే సమాధులు అనేవి ఉన్నాయి చూసారు కదా. సో ఈ వాతావరణం అనేది ఏంటంటే కంప్లీట్గా ఈ బెడ్రూమ్లోకి కనిపించడం అనేది పోటీ ఒకటి లైఫ్ని కంప్లీట్గా డిస్ట్రాక్ట్ చేస్తుందండి. సో ఇంకా ఒక మైనస్ ఏంటంటే ఈ ఇంట్లో చూడండి, ఇక్కడ చూస్తే బెడ్రూమ్లోంచి బయటకు రాగానే ఒక జిగ్జాగ్గా రూమ్స్ అనేవి వచ్చినాయి. అర్థమైందా? అంటే ఈశాన్యంగా ఏ రకంగా ఎనర్జీ లేదు, కంప్లీట్ నార్త్ బ్లాక్. సో ఇలాంటి ఇండ్లు తీసుకుంటే ఇక్కడికి ఎంతో ఆలోచనతో ఆనందంతో కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి వస్తారు. కానీ ఇంట్లోకి వచ్చినాక కంప్లీట్గా ఫైనాన్షియల్ లాసెస్ అనేవి జరుగుతాయి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక 3-4 ఇయర్స్ తర్వాత మమ్మల్ని కన్సల్ట్ చేస్తారు. అప్పుడు బాధపడడం కంటే ఇలాంటి ఇండ్లు తీసుకోవాలా వద్దా అని ముందే తెలుసుకోవడం వల్ల ఈరోజు ఇలా లైఫ్ సేఫ్. కానీ ఎవరో ఒకరు తీసుకుంటారు. పాపం నాకు కూడా బాధ అనిపిస్తుంది, ఇలాంటి బెడ్రూమ్ ప్లస్ ఇలాంటి ఈశాన్య మూతగల ఇంటిని తీసుకొని మరి ఏ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుందో. నిజంగా ఈ జ్ఞానం లేకపోవడం వల్ల కొన్ని వేల కుటుంబాలు స్ట్రగుల్ అవుతున్నాయి ఈరోజు. సో చిన్న చిన్న మిస్టేక్స్ అండి ఇవి. తీసుకోవడం మానేస్తే కట్టే వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఓహో ఇలాంటివి కట్టడం వల్ల ఎవరు కొనరు అనే ఒక అవగాహన వచ్చిన తర్వాత వాళ్ళు కట్టే ముందు మమ్మల్ని కన్సల్ట్ చేస్తారు. చేస్తే మేము చక్కగా ప్లాన్ ఇస్తాం. అప్పుడు ఎలాంటి ఇంట్లోకి పోయినా కూడా వాళ్ళు ఆనందంగా ఉంటారు. కారణం ఏంటంటే ఈ జ్ఞానం అనేది తెలుసుకోకపోవడం ఒకటి. నేను మధ్య చూస్తున్నాను, ఇక్కడ ఏదో vastu వాళ్ళకి ఒక ఫీజు ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఫీజు ఒక 5-6 వేలు, లేకపోతే కొంతమంది అయితే 2,000 కూడా తీసుకుంటారు. కానీ ఆ 2-3 వేలకు 5 వేలకు భయపడి కోటి రూపాయలు పెట్టి ఎవరిని కన్సల్ట్ కాకుండా కొంటారు. కొన్నాక ఓకే ఫైనాన్షియల్ లాస్ అయితే పర్వాలేదు, కానీ ఇలాంటి వాటిలలో కంప్లీట్ హెల్త్ ఇష్యూస్ బాగా వస్తాయి. So that leads to cancer, ఇంకా ఫైనల్ స్టేజ్ కూడా వస్తుంది. సో అవసరమా అండి ఇదంతా, అర్థమైందా? సో ఇది ముందే తెలుసుకుంటే మనం సేఫ్. సో కాబట్టి మీరు అందరూ ఈ యొక్క జ్ఞానాన్ని తీసుకొని దానిని ఇంప్లిమెంటేషన్ చేసి యాక్షన్లో ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, లీడర్స్ ఎదగాలని anjaneya vastu పనిచేస్తుంది. నేటి సమాజాన్ని ఒక శక్తివంతమైన సమాజంగా మార్చడంలో anjaneya vastu నిరంతరం జ్ఞానం పంచడంలో ముందుంటుందని తెలియజేస్తూ thank you. మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా జ్ఞానంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. Thank you, ధన్యవాదాలు.